పేపర్ ప్లేట్లు తయారు చేసే చిన్న తరహా పరిశ్రమ దగ్ధం, 6 లక్షల మేర నష్టం. ఉమ్మడి నెల్లూరు జిల్లా తడమండలం కాదలూరులో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో పేపర్ ప్లేట్లు తయారు చేసే మినీ పరిశ్రమ దగ్ధమైంది. దుకాణంలోని 2 లక్షల విలువ చేసే మిషనరీతో పాటు ₹1 లక్ష సంబంధించిన పేపర్ ప్లేట్స్ తయారీకి కావలసిన 2 లక్షల విలువ చేసే మెటీరియల్ పూర్తిగా దగ్ధమైంది. చిన్న తరహా పరిశ్రమనే ఆధారంగా చేసుకుని జీవనం సాగిస్తున్న యజమాని పోలయ్య దంపతులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ప్రభుత్వం స్పందించి తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
నేను కాదులూరులో అమ్మాయిని చేసుకున్నాను. చేసుకొని, అప్పు చేసుకొని తీసుకొచ్చి మిషన్ పెట్టుకొని, నా భార్య జీవోపాధి చేసుకొని చేసుకున్నట్టుకి పెట్టుకున్నాను. ఇంతకుముందు ఇప్పుడు లోడ్ వచ్చింది. ఈరోజు లోడు మొత్తం 2 లక్షల రూపాయల సరుకు వచ్చింది. పాత సరుకు వచ్చి 70,000 దాకా ఉండింది. మిషన్ ఒక 2 లక్షలు. మొత్తం నాకు ఆస్తి నష్టం వచ్చింది షార్ట్ సర్క్యూట్ వల్ల. నాకు ప్రభుత్వం వారు ఏదో రూపంలో సహాయం చేయమని కోరుకుంటున్నాను.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.